ఎఫ్ హబ్ వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో డిసెంబర్ పదిహేనున రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
Big breaking news చూస్తున్నాము. సినీ నటుడు పుష్పతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన అల్లు అర్జున్ని తెలంగాణ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ సంధ్య థియేటర్ దగ్గర జరిగినటువంటి ఇన్సిడెంట్, ఆ నేపథ్యంలో గత వారం పది రోజులుగా అంటే సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది. దానికి ఒక కొనసాగింపుగా ప్రస్తుతం అల్లు అర్జున్ని అదుపులోకి తీసుకున్నారు. అసలు ఏ కారణాల చేత అల్లు అర్జున్ని అదుపులోకి తీసుకున్నారు, అలానే సినీ రంగంలో ఇది ఎటువంటి వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తుంది, ఈ అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు senior journalist film critic Prabhu గారు. ప్రభు గారు నమస్కారం.
నమస్తే.
ఏంటి అల్లు అర్జున్ అరెస్ట్ అసలు ఎవరు ఊహించని విధంగా, అంటే ఆ రోజు కేసు ఫైల్ అయింది, నాలుగో తారీఖున ఇన్సిడెంట్ జరిగింది, వారం రోజులు గడిచిపోయింది, సినిమా సక్సెస్ మీట్ కూడా జరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
ఈ టైంలో సడన్గా అనూహ్యంగా ఈ అరెస్ట్ ఏ విధంగా చూడాలి?
అంటే న్యాయపరంగా పోలీస్ స్టేషన్‌లో ఆహ్, పోలీసులు ఎలాంటి సెక్షన్‌లు పెట్టారు? ఎలాంటి చర్యలకి వాళ్ళు ఉపక్రమించారనేటువంటిది పూర్తి స్థాయిలో మనకింకా తెలీదు. ఆహ్, ఏ త్రీగా తను చేసినటువంటి పరిస్థితి మనం చూసామన్నమాట. ఆహ్, అంతకుముందు రెండు సంధ్యా థియేటర్‌లో ఇద్దరిని అరెస్ట్ చేయటం అనేటువంటిది. అదే కొ అది జరుగుతుంది. ఆ అరెస్ట్‌ల ప్రక్రియగానే ఆ కేసు దర్యాప్తు అనేటువంటిది వేగవంతంగా జరుగుతుంది.
ప్రాసెస్ జరుగుతుంది,
నిన్ననే తను కోర్ట్‌లో కూడా కొట్టేయాలి అని చెప్పేసి న క్వాష్ పిటిషన్ వేయటం, నాకు సంబంధం లేదు ఈ విషయంతోటని తను కోర్టుకు విన్నవించుకోవటం జరిగింది.
క్వాష్ పిటిషన్ వేసారు.
జరిగిన తర్వాత కూడా మరి పోలీసులు వాళ్ళ పని వాళ్ళు వాళ్ళ ఇదిలో వాళ్ళున్నారు. ఆహ్, సో, ఇది నిజంగా చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి విషయం.
సో అసలు ఇది అంటే ఎక్స్పెక్ట్ చేసింది కొంచెమైనా, ఎందుకంటే అక్కడ
ఎందుకంటే ఏమాత్రం, ఏమాత్రం ఎక్స్‌పెక్ట్ చేయలా. ఎందుకంటే సరే న్యాయపరంగా జరుగుతుంది. బెయిల్ అనేటువంటిది వస్తుంది. స్టేషన్ బెయిల్ గాని, లేకపోతే స్టేషన్ బెయిల్ వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. ప్రస్తుతానికి తీసుకెళ్లారు.
కాకపోతే ఇప్పుడు ఇందులో పెట్టినటువంటి సెక్షన్స్ చూస్తే వన్ నాట్ ఫైవ్ కింద బిఎన్ఎస్ వన్ నాట్ ఫైవ్ కింద పెట్టారు, one one eighty of eight of one పెట్టారు, read with three oblique five B N S section, అది వన్ నాట్ ఫైవ్ సెక్షన్ కింద పెట్టింది నాన్ బెయిలబుల్ కేసు అవుతుందని చెప్పని అంటున్నారు.
హ్మ్.
అంటే నాన్ బెయిలబుల్ అంటే ఇక ఆయనకి బెయిల్ రానట్టు, అంటే ఉండాల్సిందేనా, అరెస్ట్ అవ్వాల్సిందేనా అనేటువంటి సంకేతాలు ఉన్నాయి.
అవునవును. అరెస్ట్ ఉన్నాయి. ఉన్నాయి.
సో ఎందుకు ఇంత పెద్ద నటుడు, దేశవ్యాప్తంగా ఇంత పేరుంది, సో ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని తీసుకున్నటువంటి యాక్షన్ కింద చూడాలా దీన్ని?
అదే చట్టంలో ఉన్నటువంటి తీవ్రత ఏమిటనేటువంటిది, పెట్టిన సెక్షన్‌లో ఉన్నటువంటి తీవ్రత ఏమిటనేటువంటిది పూర్తి స్థాయిలో ఎవరికీ అవగాహన లేదు. అది కేవలం లాయర్‌లు కూడాను ప్రస్తుతం ఆ వారి తాలూకు లోతుపాతుల్ని, దాని తాలూకు ఉన్నటువంటి ఆ సెక్షన్‌లో ఉన్నటువంటి తీవ్రతను గురించి తలగా మల్లగుల్లాలు పడుతున్నారు. ఇది బెయిలబులా, నాన్ బెయిలబులా, బెయిల్ వస్తుందా లేదా, ఐదేళ్ల నుంచి పదేళ్ల నుంచి జైలు శిక్ష అంటున్నారు. ఇవన్నీ కూడా చర్చల్లో గానే ఉన్నాయి కానీ బట్ పోలీస్ యాక్షన్ అనేటువంటిది ఇంత సడెన్‌గా ఇంత తీవ్రంగా ఉంటుందనేటువంటి విషయం ఎవరు ఊహించలేదు మొత్తం.
జనరల్గా ఇప్పుడు కొన్ని కేసులు మనం చూస్తున్నాం, చాలా కేసెస్ విషయంలో నోటీసులు ఇస్తున్నారు, విచారణకు పిలుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో అయితే చూస్తున్నారు, రామ్ గోపాల్ వర్మకి ఎన్ని నోటీసులు ఇచ్చారు, ఇంటి దగ్గరకు వచ్చి ఎంత వెయిటింగ్ చేశారు.
అవునవును. అవునవును. అవును.
బట్ ఇది అంతకంటే సివియర్ కేసు కింద చూడాలి.
ఇదేంటంటే ఇంకోటి కూడా ఏంటంటే it is a involuntary action. సంకల్పిత చర్య, అసంకల్పిత చర్య అన్నట్టుగా సంకల్పిత చర్య అయితే కాదు. తను దాంట్లో నేరుగా దాంట్లో ఇదైనటువంటిది లేదు. ఒక ఊహించని పరిణామం. సాధారణంగా ఎన్నెన్నో ఇన్సిడెంట్స్‌లో పె- తొక్కిసలాటలు జరుగుతూ ఉంటాయి. మొన్న ఈ మధ్యనే ఒక నార్త్లో ఒక బాబా దీంట్లో కొన్ని వందల మంది చనిపోయారు, వందల మంది చనిపోయారు ఆ రోజున.
అవును అవును
అలాంటి సంఘటన అంత అది ఆ తీవ్రతతో పోల్చుకుంటే ఇంకా చాలా సందర్భాల్లో ఊరేగింపుల్లో కానీ, ఉత్సవాల్లో కానీ, గుళ్ళల్లో కానీ తొక్కిసలాట జరిగేటప్పుడు విపరీతంగా చచ్చిపోతుంటారు. ఆ సందర్భంలో కూడా ఇంత తీవ్రమైనటువంటి ఇదిని మనం ఊహించలేదు.
యాక్షన్.
కనీసం ఆ బాబా ఎవడో పట్టుకున్న దిక్కు కూడా లేదు ఇంతవరకు. అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఇంత దీనికి నిజంగా జ జరిగింది హండ్రెడ్ పర్సెంట్ దురదృష్టకరమైన సంఘటన.
సో ఇప్పుడు ఎలా ఎలా ఉండ
తల్లి చనిపోవటం, ఆ చిన్నపిల్లవాడి పరిస్థితి విషమంగా ఉండటం, ఇవన్నీ కూడాను హృదయ విదారకమైన విషయాలే. కానీ ఈ దీనికి ఇంత తీవ్ర స్థాయిలో జరుగుతుందనేటువంటిది ఎవరు ఊహించలేదు. ఇండస్ట్రీ మొత్తం, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కాదు, మొత్తం ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ. పుష్ప అనేటువంటి ఈ రోజున పాన్ ఇండియా ఫిలిం చాలా చాలా పాపులారిటీ వచ్చింది ఈ సినిమాతోటి కానీ పుష్ప సిరీస్ తోటి. తనకి చాలా దిగ్భ్రాంతికరంగా ఉంది ఈ పరిణామం అనేటువంటిది.
సో ఇంట్లో ఫ్యామిలీ ఫ్యామిలీలో అల్లు ఫ్యామిలీలో ఎట్లా ఉండొచ్చు? ఎందుకంటే అల్లు అరవింద్ గారు అక్కడే ఉన్నారు, శిరీష్ అక్కడే ఉన్నారు. భార్యకి సెండ్ ఆఫ్ ఇస్తున్నట్టుగా అల్లు అర్జున్ హావభావాలు చూస్తే అర్థమవుతుంది చెప్పి ఓదార్చి మరీ వెళ్ళారు.
తను దగ్గర తీసుకొని తను ఓదార్చి వెళ్ళిపోవటం అనేది చూసాం మనం.
సో
ఎవరైనా షాక్లోనే ఉన్నారు, వాళ్ళనే కుటుంబ సభ్యులే కదా, మొత్తం ఇండస్ట్రీ అంతా కూడా షాక్లోనే ఉంది. అభిమానులు కూడా అసలు ఆ ఇదిలో ఎవరు ఆ దిగ్భ్రాంతి నుంచి ఇదే షాక్ నుంచి తేరుకోలేని పరిస్థితిగా ఉందన్నమాట.
సో ఇప్పుడు ఇంటి దగ్గర కూడా చాలా మంది జనం గుమిగూడారు, అభిమానులు కూడా వస్తున్నారు అంటున్నారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. పోలీస్ స్టేషన్లో విచారణ, బహుశా ప్రశ్నించడం ఇదంతా కూడా జరగవచ్చు. అక్కడ కూడా కొంత ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయి అనేటువంటి సంకేతాలను
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు తన తన అరెస్ట్ చేయటం అనేటువంటి దాన్ని ఊహించలేదు. న్యాయపరంగా ఏదైనా పోరాటం ఉంటే తను law as law abiding citizen court police స్టేషన్కి వెళ్తాడు, అవసరమైతే కోర్టుకైనా వెళ్తారు. తను అకార్డింగ్ టు the law వెళ్ళగలిగినటువంటి వ్యక్తి తప్ప చట్ట వ్యతిరేకంగా పోయేటువంటి వ్యక్తి అయితే ఏం కాదు. కానీ ఈ ఊహించని పరిణామం సడన్ గా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోవటం అనేటువంటి దాన్ని ఈ మరి పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
ఓకే. సో వాస్తవానికి ఎన్నికల సమయంలో నంద్యాలలో అనూహ్యంగా ఈయన చేసినటువంటి పర్యటన పైన కేసు పడింది. అది చాలా సీరియస్ అయిందని అందరూ అనుకున్నారు.
అవునవును
ఆయన హైకోర్టుకి అప్పీల్ చేసుకొని అక్కడ క్వాష్ చేయించుకున్నాడు. ఆ కేసులో కొట్టేసింది కేసు, ఆయన మీద వేసిన కేసుని ఎన్నికల నియమావళి ఉల్లంఘన అనే కేసుని కొట్టేసింది.
అవునవును అవునవును
బట్ ఈ కేసులో న్యాయపరంగా ఆయనకు ఆ సమయం కూడా ఇవ్వకుండా అరెస్ట్ చేసేసినటువంటి పరిస్థితి ఉంది.
అవును
సో
న్యాయపరంగా అంటే నాలుగో తారీఖున జరిగితే ఇవాటికి దాదాపు పద్నాలుగు రోజులు పదిహేను రోజులు పైన అయింది కదా.
వారం
పదిహేను రోజులు పైన అయిన తర్వాత కూడాను అంటే పోనీ మేము ఇలా చేస్తుంది ఈ చట్ట ప్రకారం we are going to be arrested అనేటువంటి ఒక సిగ్నల్ అయినా ఒకటి ఉండాల్సింది. అది కూడా లేకుండా తను కూడా ఒక న్యాయ పోరాటం చేయడానికి అవకాశం ఉండేదేమో. న్యాయ పోరాటం అంటే చట్టపరంగా దీంట్లో ఉన్నటువంటి వెసులుబాటు ప్రకారం బెయిల్ గురించి కానీ దాని గురించి కానీ ప్రయత్నం చేసుకునే అవకాశం ఉండేదేమో.
ప్రయత్నిస్తాం. సో ఇదంతా ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాల్సింది.
ప్రొసీజర్ ప్రకారమే జరుగుతుంది ఏదైనా ప్రొసీజర్ ప్రకారం. We can't make any comment on what the police is doing now.
అవును అవును.
పోలీసు చర్య మీద మనం ఎలాంటి but it's very unfortunate thing. ఇక ముందు కూడాను ఎవరైనా సెలబ్రిటీస్ థియేటర్స్కి, పబ్లిక్ షోస్కి వెళ్ళే ముందు ప్రాపర్ సెక్యూరిటీ తోటి ప్రాపర్, ఎందుకంటే ఆ మేనియా ఆ రోజున పుష్ప మేనియా మామూలుగా లేదు ఆ రోజున.
అవును అవును
అలాంటి ఒక మేనియా తోటి ఉన్నటువంటి విపరీతమైనటువంటి పబ్లిక్లో చాలా తక్కువగా కనిపించే స్టార్ అతను.
అవును
అలాంటప్పుడు ఆ వెళ్తున్నప్పుడు తీసుకోవాల్సినటువంటి మినిమమ్ జాగ్రత్తలు తీసుకొని ఉండుంటే బాగుండేది.
జాగ్రత్తలు తీసుకో. మామూలుగా జనరల్గా ఇప్పుడు పెద్ద స్టార్లకి వీళ్ళు టూర్ వెళ్ళేటప్పుడు, పబ్లిక్లోకి వెళ్ళేటప్పుడు ఎలాంటి ప్రొసీజర్ ఫాలో అవుతారు? ఎందుకంటే ఇప్పుడు ఏ వన్గా థియేటర్ యాజమాన్యం పెట్టారు.
అవును.
థియేటర్ యాజమాన్యం కోర్టులో కూడా ఒక పిటిషన్ వేసింది, ఆ బెనిఫిట్ షోకి మాకు సంబంధం లేదు, అది డిస్ట్రిబ్యూటర్స్ వేసుకున్నటువంటి షో కాబట్టి మమ్మల్ని దీనిలో నుంచి మినహాయించండి అని వాళ్ళు కేసు వేశారు.
అవును.
అల్లు అర్జున్ తర్వాత సెక్యూరిటీ సిబ్బంది ఏ టూగా పెట్టారు. సెక్యూరిటీ సిబ్బంది అంటే అల్లు అర్జున్ సిబ్బంది కాదు, థియేటర్ సెక్యూరిటీ సిబ్బంది.
థియేటర్ సెక్యూరిటీ
ఇప్పుడు అల్లు అర్జున్ ఏ ఫోర్గా ఉన్నారు, ఏ త్రీగా ఉన్నారు.
త్రీగా త్రీగా ఉన్నది.
సో ఇప్పుడు ఈయన కూడా కోర్టులో పిటిషన్ వేశారు, బట్ అది కూడా ఇంకా హీరింగ్లోనే ఉంది.
అవును అవును
ఈలోగా ఈ యాక్షన్ స్టార్ట్ అయిపోయింది.
అవునండి.
అసలు జనరల్గా స్టార్లు బయటకు వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? వీళ్ళు మినిమం ఆ జాగ్రత్త కూడా తీసుకోకుండా పబ్లిక్లోకి వచ్చేసారా? ఏం జరిగి ఉండొచ్చు?
అవును అవును వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇంత స్థాయి అవగాహన ఈ ఇన్సిడెంట్ తర్వాతనే ఏర్పడింది. అంతకుముందు మామూలు పబ్లిక్ మీటింగ్లకు వెళ్ళటం, పబ్లిక్ ఫంక్షన్స్కి వెళ్ళటం, లేకపోతే ఊరేగింపులు, కార్నర్ మీటింగులు, స్ట్రీట్ మీటింగులు, వీటికి సంబంధంగానే మనం చూస్తూనే ఉంటాం. ఏ విధంగా ఎగ ఎగ ఎగబడుతుంటారు పబ్లిక్, ఏ విధంగా మీదకు తోసుకుని వస్తుంటారు చూసాం కదా. ఒకసారి ఆ pawan kalyan ప్రచారంలో ఉండగా ఒకటి డైరెక్ట్ గా మీదకు దూకేసి ఆయనే వదిలేసి ఆయన మీదనే పడి ఆయన కింద పడిపోయి అతి తక్కువలో తప్పింది ప్రమాదం.
మీదకి ఆయనే పడేశాడు,
ఇలాంటి అన్టు ఇన్సిడెంట్ చాలా జరిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు చాలా ప్రికాషనరీగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. కానీ ఎవరు ఊహించలేదు. ఇప్పుడు మాకు సంబంధం లేదని థియేటర్ వాళ్ళు అంటారు, థియేటర్ వాళ్ళు మా సెక్యూరిటీ వాళ్ళు మాకు సంబంధం లేదు, మాకు ఇన్ఫర్మేషన్ లేదని వాళ్ళు అంటారు, పోలీసులు మాకు సమాచారం ఇవ్వలేదని పోలీసులు అంటున్నారు.
కానీ ప్రాణం పోయిందిగా. అవును.
ఇప్పుడు ఎవరు ఎవరిని కార్నర్ చేస్తున్నారు, ఎవరెవరి మీద ఆరోపణ చేసుకుంటున్నారు అనేటువంటిది చేయట్లేదు.
సో ఇది న్యాయస్థానంలో తేలాల్సిన వ్యవహారం.
న్యాయస్థానంలో తేలాల్సింది తప్ప ఇప్పుడు మా మనమేమి అని ఊహించి చెప్పగలిగింది కూడా ఏం లేదు. The court will decide what will happen.
ఏంటంటే ఒకటి అంటే నంద్యాలలో కూడా ఇదే జరిగింది. Without any information local police station సమాచారం లేకుండా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నానని వెళ్ళాడు ఈయన.
అవును అవునవును.
సో అక్కడ ఎన్నికల కోడ్ ఉంది, ప్రచారం ముగిసిన తర్వాత బయటకు వచ్చి చేతులు ఊపడం అనేది ఉల్లంఘన కిందకు వచ్చింది ఆ రోజు.
అవును. అవును.
బట్ ఇక్కడ కూడా దాదాపు అదే జరిగింది. కాకపోతే అది ఎన్నికలకు సంబంధించింది, ఇదేమంటే అభిమానానికి సంబంధించి, సినిమా రిలీజ్కి సంబంధించింది.
అవును. అవును.
సో అవి ఇక్కడ వర్తించడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి అనుకుంటే, లీగల్గా ప్రొసీడ్ అవ్వడం కాకుండా ఆయన వెంట ఇండస్ట్రీలో ఎవరెవరు నడిచేటువంటి అవకాశం ఉంది, అల్లు అర్జున్కి అండగా కానీ సంఘీభావంగా కానీ మాట్లాడేటువంటి పరిస్థితులు ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నాయా?
ఎందుకు లేదు?
ఉన్నాయా?
ప్రతి ఒక్కళ్ళు బాధపడే విషయమే తప్ప అసలు ఇది అనూహ్యమైంది కదా. ఏదో నేరం చేసింది కాదు, ఇన్వాలంటరీగా జరిగినటువంటి, అసంకల్పితంగా జరిగిందే తప్ప ఇది నేరపూరిత కుట్ర ఏం కాదు కదా ఇది.
ఒక పొరపాటు, ఒక అజాగ్రత్త అనుకోవటమే తప్ప దా జరిగేది.
ఇంతవరకు వచ్చింది అనుకోవాలి.
ఇప్పుడు ఎన్నో సందర్భాల్లో ఎన్నో చోట్ల జరుగుతూ ఉంటాయి తొక్కిసలాటలు అనేటువంటిది. దాంట్లో ప్రమేయం ఎంతవరకు ఉంటుంది, ఇది ఎంతవరకు తను ఉద్దేశపూర్వకమైనటువంటి ఇది ఉంటుంది. ఎప్పుడైనా ఉద్దేశపూర్వకమైనటువంటి నేరము, ఇన్వాలంటరీ అండ్ వాలంటరీ అనేటువంటి రెండు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా దాని పట్ల కన్సి
సో మొత్తం మీద ఇండస్ట్రీలో నిన్నటి వరకు ఏమో మోహన్ బాబు గారి ఇష్యూ హాట్ టాపిక్, ప్రతి ఒక్కరూ దాని మీదే ఉన్నారు.
అవునవును అవునవును
ఇప్పుడు అల్లు అర్జున్ గారి అరెస్ట్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది అనుకోవాలి.
మారిపోయింది. Very unfortunate the things are. ఎందుకంటే రిపీటెడ్గా ఇట్లాంటివి జరగటం కానీ బాధాకరంగా ఉంది. ఇండస్ట్రీలో ఇలాంటివి జరిగినప్పుడు ఏదైనా ఒక అడ్రస్ చేసేటువంటి వ్యక్తిని అటువంటి అడ్రస్ చేసేటువంటి వాళ్ళు ఎవరు లేకుండా పోవటం అనేటువంటిది చాలా బ్యాడ్ లక్.
అవును,
బట్ ఎనీహౌ నా అనుకోవటం స్టేషన్ ఇదిలో పరిధిలో బెయిల్ రావటం అనేటువంటిది జరగచ్చు.
స్టేషన్ బెయిల్తో బయటకు వస్తారేమో,
కేసు తాలూకు తీవ్రత అనేటువంటిది వేరు, అదే ప్రూవ్ అయిన తర్వాత అది ఎంత త్వరగా జరుగుతుంది.
అదే కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంటుంది. బట్ ఈయన
పోలీస్ స్టేషన్ నుంచి స్టేషన్ బెయిల్లో నుంచి బయటకు వస్తారు అనేటువంటిది మాత్రం ఒక ఆశాభావం అభిమానుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఉంది. అదే నిజం కావచ్చు. సాయంత్రానికల్లా మళ్ళీ దానికి సంబంధించిన వీడియో కూడా మనం చేయవలసి రావాల్సినటువంటి వస్తుంది.
right right thank you thank you Prabhu గారు విశ్లేషణ అందించినందుకు.
That is what I.
ఇది నంద్యాల పోలీసులు చేయని పని ఒక విధంగా చిక్కడపల్లి పోలీసులు చేశారు అల్లు అర్జున్ మీద. ఆ కేసు చాలా సీరియస్ కేసు అవుతుందని అందరూ భావించారు. బట్ అనూహ్యంగా పుష్ప రిలీజ్కి ముందర జరిగినటువంటి షోలో జరిగినటువంటి తొక్కిసలాట, ఒక ప్రాణం పోవడం, మరొక పసి ప్రాణం విలవిల్లాడుతున్నటువంటి పరిస్థితిలో ఉండడం, ఫైనల్గా చట్ట ప్రకారం పోలీసులు తమ యాక్షన్ మొదలుపెట్టారు. చట్ట ప్రకారం అల్లు అర్జున్కి ఎలాంటి ఉపశమనం లభిస్తుందో వేచి చూడాలి. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.